ఇక స్కంద అని చెప్పారు. స్కందుడు అంటే సాధారణంగా కుమారస్వామి యొక్క ఆరాధన, కుమారస్వామికి సంబంధించినటువంటి విశేషమంతా కూడా తమిళ దేశంలోనే ఎక్కువగా ఉంది. ఈ తమిళ దేశంలో స్కంద, మురుగ అనేటువంటి పేర్లతో స్వామివారిని పిలుస్తూ ఉంటారు. అందుకే సంస్కృతంలో చూస్తే స్కంధిర్గతిశోషణయోహో అనేటువంటి ధాతువు యొక్క మూల రూపం. అందుకే స్కందయతి అనే రూపం ఏర్పడ్డది. స్కందయతి శత్రూను శోషయతీతి స్కంధ అని దీని యొక్క వ్యుత్పత్తి అర్థం. అంటే శత్రువులను ఎండగొట్టేవాడు, శత్రువులందరినీ కూడా శోషింపచేసేటువంటి పరాక్రమం కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన స్కందుడు. లేకపోతే ఈశ్వర రేతస స్కంధరీతి స్కంద, పరమేశ్వరుడి యొక్క తేజస్సు నుండి పుట్టినటువంటి వాడు కాబట్టి స్కందుడు అనేటువంటి ఇంకొక అర్థం కూడా మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి స్కందుడు అంటే స్కందతి అమృత రూపేణ గచ్చతి వాయురూపేణ శోషయతి ఇది స్కంద అని ఒక పురాణం చెప్పింది. అంటే అమృత రూపంతో ప్రవర్తించేటువంటి వాడు, వాయు రూపంతో శోషించేటువంటి వాడు ఎవడు? ఆయన సుబ్రహ్మణ్యుడు, స్కందుడు అన్నారు. కాబట్టి స్కందుడు అనేటువంటి మాట కూడా చాలా మంచి పేరండి. అలాగే స్కంద అంటే ధర్మ మార్గము అని ఒక అర్థం కూడా ఉంది. కాబట్టి భక్తులందరినీ ధర్మ మార్గంలో నడిచేట్టు చేసేటువంటి వాడు స్కందుడు అని ఇంకొక అర్థం కూడా చెబుతారు. ఇక గుహ, గుహుడు అంటారు. గురు గుహనూతం, ఎన్నో కీర్తనలు ఉన్నాయండి గుహ అనేటువంటి పేరుతో. గుహతి పరాయుధేభ్య ఆత్మసైన్యం ఇది గుహ అని దీని యొక్క ఉత్పత్తి. శత్రువుల నుండి తన సైన్యమును కాపాడుకునేటువంటి వైభవం కలిగినటువంటి వాడు దేవసేనాని కాబట్టి గుహుడు అన్నారంటే రక్షణకు ఆద్యుడు గుహుడు, రక్షించేటువంటి వాడు అని అర్థం. ఇక చివరి పేరు ఏదైతే ఉన్నదో సుబ్రహ్మణ్య, ఇది చాలా గొప్ప నామధేయం అండి. సుబ్రహ్మణ్యుడు అంటే ఇక్కడ కుమారస్వామిని పరబ్రహ్మ స్వరూపంగా ఆరాధించటమే సుబ్రహ్మణ్య స్వరూపము. అందుకే ఇక్కడ సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి కాబట్టి బ్రహ్మను సంపూర్ణంగా తెలిసినటువంటి వాడు బ్రహ్మయే. అంటే బ్రహ్మణ్య అంటే బ్రహ్మవేత్తలలో చాలా గొప్పవాడు, ఉత్తమోత్తముడు. సుబ్రహ్మణ్య అంటే శ్రేష్టమైనటువంటి బ్రహ్మవేత్త, బ్రహ్మతత్వాన్ని అనుభవంలో తెలుసుకున్నటువంటి వాడు, అందరికంటే చాలా గొప్పనైనటువంటి బ్రహ్మజ్ఞుడు అన్నారు. సాక్షాత్తు పరమశివుడి యొక్క కొడుకు కాబట్టి ఈయనకంటే గొప్ప బ్రహ్మణ్యుడు ఈ జగత్తులో ఎవ్వరు లేరు కాబట్టి ఇతడు సుబ్రహ్మణ్యుడు అన్నారు. తపో వేదాశ్చ విప్రాశ్చ జ్ఞానం చ బ్రహ్మ సంగీతం తేభ్యో హితత్వాత్ బ్రహ్మణ్య సుబ్రహ్మణ్య అని పురాణ వచనము అని చెప్పారు. తపస్సు కానీ, వేదాలు కానీ, వేదాధ్యయనం చేసినటువంటి విప్రులు కానీ, జ్ఞానము, వీటన్నింటికి బ్రహ్మ అని పేరు. కుమారస్వామి వీటన్నింటికి హితాన్ని చేకూరుస్తాడు కాబట్టి అతడి పేరు సుబ్రహ్మణ్యుడు అని పేరు. ఈ సుబ్రహ్మణ్య ఆరాధన చాలా జ్యోతిష్శాస్త్రరీత్యా విశేషంగా కుజగ్రహానికి పరిహారంగా చెప్పారండి. ఇప్పుడు